Hello hi friends, welcome to my channel. And చిన్నప్పుడు మా నాన్నమ్మ మాకు ఎగ్ కర్రీని, బాయిల్డ్ ఎగ్ కర్రీని ఎలా చేసి చూపించారో నేను ఆ విధంగా మీకు చేసి చూపించబోతున్నాను. Very simple ingredients. So first అయితే ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి, ఆనియన్స్ తీసుకున్నాను. కొద్దిగా వేగితే చాలండి, మరీ లైట్ బ్రౌన్ వచ్చేదాకా చూడకూడదు. మనకు అర్థమవుతుంది ఆనియన్స్ వేగాయా లేదా అని. ఆ విధంగా వేయించుకుంటే చాలు. కొద్దిగా పసుపుని యాడ్ చేశాను. అంటే మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి యూస్ చేయాలి. ఇప్పుడు కొందరు తొందరగా కుక్ అవ్వాలని ఏం చేశాను, మూత పెట్టేసా. ఇలా ఇలా కుక్ అవుతే చాలు, మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. ఇందులో నేను ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు, సో 3 మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు టమాటా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు నాన్ వెజ్లోకి మనకు ఎక్కువ కారం వేసుకుంటేనే బాగుంటుంది. సో నేను 2 చెంచాల కారం పొడిని తీసుకున్నాను. కారం పొడి కొంచెం పచ్చి పచ్చిగా ఉండకుండా ఉండాలంటే ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేయండి. అంటే పచ్చి పచ్చిగా అంటే ఎలా అంటే మనము వెంటనే వేసేసి దించేస్తే మొత్తం కారం కారంగా ఘాటు ఘాటుగా ఉంటుంది, మనకు నచ్చదు ఆ టేస్ట్. సో కారం కొద్దిగా ఉడికిన తర్వాత ఇలా ఉడకబెట్టిన కోడిగుడ్లకి హోల్స్ పెట్టి ఇందులో వేసేసాను. ఇప్పుడు మూత పెట్టాను కదా, దీంట్లో నేను ఎలాంటి మసాలాలు ఏమి కానీ యాడ్ చేయలేదు. జస్ట్ వెరీ సింపుల్ ఇంగ్రీడియంట్స్తో మాత్రమే చేశాను, బట్ చాలా బాగుంటుంది. ఇలా అంతే అండి, సింపుల్గా చేశాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేసుకుంటే కనుక టేస్ట్ ఉంటుంది. మంచి విలేజ్ స్టైల్లో మనము బాయిల్డ్ ఎగ్ కర్రీ కుక్ చేసుకొని తింటే అసలు టేస్టే వేరబ్బా. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే like, share, subscribe my channel.